Hi Jyothirmayi.
Hi sir, నమస్కారం. వైఎస్ యూట్యూబ్ ఛానల్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం.
Okay Jyothirmayi, how are you?
Fine sir.
<laughs> Jyothirmayi, ఇప్పుడు ఏంటి స్టడీస్ ఏం చేస్తున్నారా?
ఇంటర్.
ఇంటర్ నారాయణ, ఎంపీసీ ఇదే కదా.
నారాయణ కాలేజ్లో. ఎంపీసీ.
ఓకే, అంటే ఇప్పుడు జేఈ మెయిన్స్ అడ్వాన్స్ బ్యాచ్లోనా?
లేదు, normal IP EAMCET only EAMCET తీసుకున్నా.
ఓకే ఓకే, ఓన్లీ ఎంసెట్లో మంచి ర్యాంక్ సాధించి మంచి టాప్ కాలేజీలో సీటు, తర్వాత మంచి ప్యాకేజీ తోటి ప్లేస్మెంట్. ఇది ఒక పార్ట్, ఇది కెరీర్ బిల్డప్ చేసుకోవడం. జ్యోతిర్మయి ఒక అప్కమింగ్ సింగర్, చాలా వేదికల మీద సింగింగ్, లైవ్ సింగింగ్ చేయడం, కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు, కొన్ని డిజిటల్ ఛానల్లో కూడా మీ పర్ఫార్మెన్స్ ఉన్నట్లుగా తెలిసింది. అసలు ఈ పాట జ్యోతిర్మయి చదువుకునే స్టేజ్ ఇది, కానీ ఈ పాట అనేటువంటిది జ్యోతిర్మయికి ఈ కళ ఎక్కడ అబ్బింది, ఎలా పుట్టింది?
అంటే చిన్నప్పటి నుంచి నేను మూవీస్లో సాంగ్స్ వస్తుంటే టీవీ ముందు ఉండి పాడేదాన్ని. అట్లా ఎక్కువ ఇంట్రెస్ట్తో పాడేదాన్ని. అది డాడీ గానీ మమ్మీ గానీ ఇద్దరు మంచిగా సపోర్ట్ చేసేవాళ్ళు.
డాడీ మమ్మీ అసలు ఎక్కడ మీది, నేను ఎక్కడ నేపథ్యం ఎక్కడ ప్రాపర్?
మాది నల్గొండ డిస్టిక్, త్రిపురారం మండలం, చెన్నైపాలెం మాది. డాడీ పేరు రవి, మమ్మీ పేరు ప్రియదర్శిని. డాడీ బిజినెస్ చేస్తారు, mummy house wife.
Mummy Okay. అయితే ప్రాక్టీస్ చేస్తుంటే సాంగ్స్ డాడీ మమ్మీ ఎంకరేజ్ చేసేదా బాగా?
చాలా బాగా ఎంకరేజ్ చేసేవారు. ఇప్పటికి కూడా. అసలైతే మిర్యాలగూడలో ఉండేవాళ్ళం. మిర్యాలగూడలో డాడీ బిజినెస్ అక్కడ. మిర్యాలగూడలో ఎక్కువ మ్యూజిక్ ఇన్స్టిట్యూట్స్ ఇవి ఉండవు కదా.
అవునా?
ఇక్కడ హైదరాబాద్ షిఫ్ట్ కావటానికి కూడా కారణం నా మ్యూజిక్ కోసమే డాడీ వాళ్ళు అయ్యారు.
ఓకే ఓకే, నీ స్టడీస్ మ్యూజిక్ ఇది నీ కళను డెవలప్ చేయాలని. ఓకే, అంటే ఈ పాటలలో ప్రవేశం అంటే భక్తి పాటలు ఏమైనా ఉందా ప్రవేశం? అంటే ఓన్లీ సినిమా సాంగ్స్ ఏనా భక్తి?
లేదు, కర్ణాటిక్ మ్యూజిక్, లైట్ మ్యూజిక్ రెండు నేర్చుకుంటున్నాను. కర్ణాటిక్ మ్యూజిక్ ఏమో మొత్తం classical songs, traditional songs.
Okay.
Light music అన్ని జోనర్స్ ఉంటాయి.
భక్తి పాట అంటే ఎలాంటి?
ఫస్ట్ మేము ఏ ప్రోగ్రామ్కి వెళ్ళినా గణపతి సాంగే పాడతాం. అది పాడతాం. మహాగణపతిం మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి, వశిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం మనసా స్మరామి, వశిష్ఠ వామదేవాదివందిత మహాదేవసుతం మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మాలకోటి ప్రకాశం శాంతం మహాకావ్యనాటకాదిప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహనమోదక ప్రియం మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి వశిష్ఠ వామదేవాదివందిత మహాదేవసుతం మహాదేవసుతం మహాగణపతిం.
ఓహ్! నైస్. సూపర్. చాలా బాగుంది. ఈ వాయిస్ ఇంత మెలోడీ ఉంది కాబట్టే డాడీ, మమ్మీ ప్రోత్సహించారు.
Thank you sir.
అంతేనా? ఓకే. బాగుంది. అయితే ఇలా భక్తి పాటలంటే ప్రోగ్రామ్స్‌లో ఇంట్రో సాంగ్‌గా పాడతారు. అదే స్టేజీ షోస్‌లో. స్టేజీ షోస్ బాగా ఇస్తుంటారా?
Stage shows
హ్మ్.
చాలా ఇస్తుంటాను.
హుహు. అంటే స్టేజ్ షోస్ అంటే ఆల్ టైప్స్ ఆఫ్ అన్ని జానర్ సాంగ్స్.
అన్ని జానర్స్.
హ్మ్. హ్మ్.
ఇన్‌స్టిట్యూట్ తరపున ఎక్కువ వెళ్తా. ఇన్‌స్టిట్యూట్ తరపున నుంచి చాలా స్టేజ్ ప్రోగ్రామ్స్ చాలా టెంపుల్స్‌లో గానీ, బయట బయట కూడా పిలుస్తుంటారు.
ఆహా! ఇన్‌స్టిట్యూట్ తరపున ప్రోగ్రామ్స్ ఉంటది. ఓకే. ఓకే. హుహు. హుహు. చాలా బిజీ ఉంటారు.
<chuckles> బిజీ.
<laughs> అంటే వీకెండ్స్‌లో స్టడీస్ కాకుండా వీకెండ్స్‌లో.
హ్మ్. ఆ! వీకెండ్స్‌లో.
ఆహా! బాగా పార్టిసిపేట్ చేస్తారు. అంటే ఈ ఆర్ట్‌ను డెవలప్ చేసుకోవడానికి కూడా ప్రాక్టీస్ కూడా అవసరం కూడా అవి.
ఆ! ఆ!
అదే రాబోయే రోజుల్లో మీరు ఒక వర్ధమాన గాయని కాబోతున్నారు కాబట్టి, మరి ఇంకా ఏంటి జానర్‌లో ఎలాంటి పాటలు అంటే ఇప్పుడు గ్రామీణ పాటలు, పల్లె పాటలు అయ్యున్నాయా?
<chuckles>
ఓన్లీ సినిమా పాటలేనా?
ఆ! ఉన్నాయి అవి గూడా.
హ్మ్. ఏంటి? ఒకటి పల్లె.
ఇప్పుడు నా 'అలై పొంగెరా' అనే సాంగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలై పొంగెరా కన్నా మానసమలై పొంగెరా, అలై పొంగెరా కన్నా మానసమలై పొంగెరా, నీనవరస మోహన వేణుగానమున ఆలాపనే కన్నా, అలై పొంగెరా కన్నా మానసమలై పొంగెరా, అలై పొంగెరా కన్నా మానసమలై పొంగెరా, అలై పొంగెరా కన్నా మానసమలై పొంగెరా, నీనవరస మోహన వేణుగానమున ఆలాపనే కన్నా,
బాగుంది, చాలా బాగుంది. ఓకే. జ్యోతిర్మయి, అంటే అదే నీ వాయిస్లో మంచి మెలోడీ, ఇప్పుడు ఈ క్లాసికల్ కానీ ఈ వెస్ట్రన్ కానీ వీటికి సంబంధించి అన్నీ కూడా మీరు అనుకున్న జానర్స్ అంటే ఎట్లయితే పాడాలి పాడతాను అనుకుంటున్నారో దాంట్లలో మీరు పాడొచ్చు అనేటువంటిది ప్రూవ్ చేసుకోగలుగుతున్నారు మీ వాయిస్ ద్వారా. వాయిస్లో ఆ డెప్త్ ఉంది.
Thank you sir.
బాగుంది. సో ఈ సరే ఒకవైపు చదువుతో పాటు ఈ కళని మీరు వంట పట్టించుకున్నారు. సో సింగర్గా ఇప్పుడు ఈ డిజిటల్ ఛానల్స్లో కూడా ఎన్నో ప్రోగ్రామ్స్ని టెలికాస్ట్ చేస్తుంటాయి. ఇప్పుడు ఉదాహరణకి ఈటీవీలో పాడతా తీయగా, దాంట్లో ఏమన్నా ఆడిషన్గా ఏమన్నా ట్రై చేశారా?
అంటే చేశాను.
హ్మ్.
కానీ నేను వచ్చింది నాకు. నేను సెలెక్ట్ అయ్యా. ఫస్ట్ రౌండ్‌లో సెలెక్ట్ అయ్యా.
ఓహో! హ్మ్.
కానీ ఇంకా కొంచెం మంచిగా నేర్చుకొని ఎళ్దాం అనే థాట్‌తో ఎళ్ళలేదు ఇంకా.
హుహు. హ్మ్.
ఆ స్టేజ్ పెర్ఫార్మన్సెస్‌కెళ్ళలేదు.
హ్మ్.
కాకపోతే V5 న్యూస్‌లో జానపద సంగీతానికి వాళ్ళు పిలిచారు నన్ను.
హుహు. హ్మ్.
దానికెళ్ళా.
ఓహో! పాడారు.
హ్మ్. పాడా.
హుహు. ఓకే. ఓకే. నైస్. ఇంకా ఇంకా ఏ జానర్స్ ఇప్పుడు మామూలుగా జానపద ఫోక్ ఉంటాయి కదా! ఫోక్ సంబంధించి ఏమన్నా ప్రాక్టీస్ చేశారా?
ఆ! చేశా.
ఓకే. అదేమన్నా పాడగలుగుతారా?
ఫోక్ అని కాదు.
పల్లె గ్రామీణ రైతు రైతుది డాడీ?
అంటే నార్మల్ మూవీ సాంగ్.
Movie song.
తండ్రి ఫాదర్ గురించి.
Okay. Okay.
హ్మ్.
Movie songs అంటున్నాం. మూవీ సాంగ్స్‌లో ఒక ఎమోషనల్‌గా ఏమైనా సాంగ్ పాడగలరా మీరు?
Father song ఒకటి పాడు.
ఓకే. హ్మ్.
సిన్నోడా ఓ సిన్నోడా సిన్న సిన్న మేడా సిత్తరంగా చూపిస్తాది సంబరాల జాడా. సిన్నోడా ఓ సిన్నోడా సిన్న సిన్న మేడా సిత్తరంగా చూపిస్తాది సంబరాల జాడా. ఎగిరి దూకితే అంబరమందదా, ఇంతకు మించిన సంబరముంటదా, ఎన్నడు చూడని ఆనందములోన రేలా రేల రేలా రేల మనసు ఉరకలేసేనా, అంతేలేని సంతోషాలు మన సొంతమయ్యేనా, వెలవెల వెన్నెలలే నవ్వులుగా మారి పెదవుల పైనే విరబూసాయేమో, చుట్టూ ఉన్న వాళ్ళే నీ చుట్టాలు ఈడా, ఇంతకన్నా స్వర్గం ఇంకేడా లేదో, ఇల్లే చూస్తే ఇరుకురో అల్లుకున్న ప్రేమలు అరుదురో, తన హృదయం ఓ కోటరో నువ్వే దానికి రా రాజురో, రేలా రేల రేలా రేల రెక్కల గుర్రము నెక్కాలా, లెక్కేలేని సంతోషాలు మన సొంతమయ్యేనా, నువ్వు కన్న కలలే నిజమవుతాయి చూడు, అందుకే ఉన్నడు ఈ నాన్నే తోడు. దశరథ మహారాజే నాన్నై పుట్టాడు, నువ్వు రాముడంత ఎదగర నేడు. చరితలో ఎన్నడు చూడని మమతల గూడే వీధిరో, సంపద అంటే ఏదో కాదురో, ఇంతకు మించి ఏది లేదురో. రేలా రేల రేలా రేల మనసు ఉరకలేసేనా.
నైస్, వెరీ నైస్, చాలా బాగుంది, చాలా బాగా పాడుతున్నారు.
Thank you sir.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం please subscribe YS Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye bye. Take care.